Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి వివిధ రకమైన బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి ఈరోజు అనగా ఈ జిల్లాలలో ఈ పదమూడు నుంచి ఇరవై జిల్లాలలో రెండు వేల పదహారు రూపాయలు మనకి నాలుగు వేల పదహారు రూపాయలు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ కీలకమైన జీవోని విడుదల చేసిన మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు వచ్చినటువంటి కీలకమైన సమాచారం ప్రకారం మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయలు. ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని కీలకమైన అప్డేట్స్ అనేది అంటే మనకి అర్హతల జాబితా అనేది సిద్ధం చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఆయా జిల్లా అధికారులకు అంటే కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. ఇక ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు ఇంకా రిలీజ్ చేయాల్సి ఉన్నటువంటి అనేకరమైన అనేక రకమైన కొత్త పథకాలను రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎదురు చూస్తుందంట. ఇక ఎప్పటి నుంచి ఈ రెండు కొత్త పథకాలు అంటే మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అనేది తెలుసుకుందాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని షేర్ చేసి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి వచ్చేసి ప్రతి నెల రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారికి ఈరోజు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కొన్ని జిల్లాలలో పంపిణీ చేస్తూ జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే జిల్లాలు ఉన్నాయో ముప్పై ఎనిమిది జిల్లాలలో మనకి పెన్షన్లు అనేది ఈరోజు అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ముందుగా ఈరోజు వచ్చేసి మన తెలంగాణలో హైదరాబాద్, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి, అదేవిధంగా సూర్యాపేట, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, వికారాబాద్, అదేవిధంగా మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల, నిజామాబాద్, సిద్దిపేట, కామారెడ్డి వంటి జిల్లాలలో ఈరోజు మనకి ఈ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అంటే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన ఉత్తర్వాలు జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే బ్యాంకు ఒకళ్ళ ద్వారా ప్రతి నెల పెన్షన్లు అనేది పొందుతున్నారో వారు తప్పకుండా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్కి తప్పకుండా లింక్ అనేది చేయించుకొని ఉండాలి. సో ఎవరైతే ఆ ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో వారి బ్యాంక్ ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులను విడుదల చేస్తామని, ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఇది ఇలా ఉండగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొత్త పెన్షన్ల కోసం గాను, ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల కోసం గాను చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఇటు కొత్త పెన్షన్ల పథకం, ఇటు మహాలక్ష్మి పథకం కింద రెండు కొత్త పథకాలు మనకి జరగబోతున్నటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఇంకా ఇంకా రానున్నటువంటి ఇంకా రెండు లేదంటే ఒక నెలలోనే కొత్త పెన్షన్లను మహాలక్ష్మి పథకాన్ని రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి మీడియా వార్తలలో వస్తున్నటువంటి సమాచారం. సో దాదాపు అక్టోబర్ నెల చివరి వారం లేదంటే నవంబర్ నెల మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం రిలీజ్ చేయడానికి ఇక్కడ మనకి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.